నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. ఈ ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించిన వ్యాసాశ్రమమునకు దగ్గరగా తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా అంతే దూరంలో ఉంది. ఇది మన ఆశ్రమం యొక్క చిరునామా. మన ఆశ్రమంలో శ్రీ రమణ భాషణంలో జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఐదు వందల యాభై రెండవ పేజ్ నాలుగు వందల ఎనభై మూడవ భాషణం జరుగుతుంది. ఇది కూడా యాదృచ్ఛికంగా ఏప్రిల్ మాసంలోనే భగవాన్ సెలవిచ్చున్నారు. అది ఏంటో చూద్దాం. చెప్పనా?
ఏప్రిల్ ముప్పై పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నాలుగు వందల ఎనభై మూడవ భాషణం.
కరెంట్ పోయిందా?
ఏప్రిల్ ముప్పై పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నాలుగు వందల ఎనభై మూడవ భాషణం. సీతారామయ్య అని ఒకరు పతంజలి యోగ సూత్రంలోని సంయమనం అంటే ఏమి అని అడిగారు. మహర్షి: చిత్త ఏకాగ్రత. భక్తులు: చిత్తాన్ని హృదయంలో ఏకాగ్రం చేస్తే చిత్త సంవిత్ ఫలిస్తుందంటున్నారు, దాని అర్థమేమి? మహర్షి: చిత్త సంవిత్ అంటే ఆత్మజ్ఞానం.
భగవాన్ రమణుల సన్నిధిలో సీతారామయ్య అని ఒకరు భక్తుడు పతంజలి యోగ సూత్రములలోని సంయమనం అంటే ఏమని అడిగారు. ఏమండి, మనం కాస్త పతంజలి యోగ సూత్రముల గురించి తెలుసుంటే ఆ ప్రశ్న అర్థమవుతుంది.
పతంజలి రాజయోగాన్ని అంటే ఈ ప్రాణాన్ని నిరోధించడం లేదా ప్రాణాన్ని నియంత్రించటం వలన తద్వారా ఆత్మజ్ఞానాన్ని ఎలా పొందవచ్చు అని సైంటిఫిక్ రీజన్స్లో ఆ కోణంలో చెప్పినటువంటి ఋషి పతంజలి. మీరు ఎప్పుడన్నా వినుండారా పతంజలి? పతంజలి గురించి విన్నారా? మన యోగాసనములు కానీ ప్రాణాయామం కానీ ఇవన్నీ చెప్పిన మహానుభావుడు పతంజలి. తెలుసుకోండి, పతంజలి అని అంటే అష్టాంగ యోగ మార్గాన్ని సూచించినటువంటి ఒక ఋషి. ఏమండి, ఏ విధంగా బుద్ధుడు నాలుగు ఆర్య సత్యాలు బోధించారో, ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి హేతువు కోరికలు, కోరికలు అనంతములు, వాటిని కోరికలను నియంత్రించవచ్చు, దుఃఖాన్ని తొలగించుకునవచ్చు, దానికి మార్గం బుద్ధుడు సూచిస్తాడు. ఇలా నాలుగు ఆరు సత్యాలు బోధించాడు ఆయన. ఆర్య సత్యాలు అంటారు. అలా పతంజలి యోగి కూడా ఆయన అష్టాంగ మార్గం అంటారండి. అష్టాంగ మార్గం పతంజలి యోగ సూత్రానికి స్ట్రక్చర్. ఎనిమిది సూత్రాలు ఆయన బోధించాడు. వాటి పేర్లే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఇవి ఎనిమిది. వాటిలో ఒక్కొక్క దాని గురించి మళ్ళీ చెప్తాడే. యమ నియమాదులు అనగా ఏమి చెప్తాడు ఆయన. అదేవిధంగా ఆసన ప్రాణాయామాలు ఏమని ఒక్కొక్క పెద్ద క్లాసులు ఇవి. దీని మీద వివేకానంద స్వామి ప్రపంచ దేశాల్లో చాలా విస్తృతంగా మాట్లాడారు. ఈ పతంజలి యోగ సూత్రాల మీద మాట్లాడాడు. అలాంటి దానిలో ఈ అడిగినటువంటి మహానుభావుడు సీతారామయ్య అడిగినటువంటి ప్రశ్న ఈ పతంజలి యోగ సూత్రానికి సంబంధించినది. దానిలో సంయమనం అనగా ఏమి? ఇది పతంజలి యోగ సూత్రములలో ఉన్నటువంటి ఒక స్టేట్మెంట్. నేను అర్థమవుతుందా? దానిలో ఆయన అడిగిన ప్రశ్న, హే భగవాన్, సంయమనం అనగా ఏమి?
అనేది ప్రశ్న. దీనిలో మీరు మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి చెప్తానండి. ఈ ఎనిమిది అష్టాంగ నియమాలలో ఐదు ఒక భాగం, మిగిలిన మూడు ఒక భాగంగా ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ఇవి ఐదు బాహ్యమైనటువంటి విషయాలను ఎలా నియంత్రించి అంతర్ముఖం ఎలా అవ్వాలో తెలియజేస్తాయి. ఎక్స్టర్నల్ ఎక్స్పీరియన్స్ గురించి తెలియచేసేటువంటివి ఐదు. మిగిలిన మూడు ధారణ, ధ్యానం, సమాధి, ఇవి ఇంటర్నల్ ఎక్స్పీరియన్స్ గురించి తెలియచేస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి. ధారణ, ధ్యాన, సమాధి ఇవి మూడు అంతర్గతమైనటువంటి పరిశీలన, అంతర్గతమైనటువంటి సాధనల గురించి తెలియచేసేటువంటి మూడు, బాహ్యమైనటువంటి సాధన గురించి తెలియజేసేటివి ఐదు. అవే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార. ఓకే రైట్, అర్థమైందా? నేను చెప్పేది అర్థమవుతుందా? పతంజలి యోగ సూత్రాలు ఎనిమిది భాగాలు, ఎనిమిది స్ట్రక్చర్స్ ఉన్నాయి. వాటిలో ఎనిమిది చెప్పాను. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఎనిమిది భాగాలు. ఈ ఎనిమిది భాగాలలో ఐదు భాగాలు మాత్రం బాహ్యపరమైనటువంటి సాధనలు తెలియచేస్తాయి. మిగిలిన మూడు మాత్రం అంతర్గతమైన లోపలి అంతర్ముఖపరమైన సాధనను తెలియచేస్తాయి. అవేంటి నేను చెప్పాను? ధారణ, ధ్యాన, సమాధి, ఇవి మూడు విషయాలు అంతర్గతమైన అంటే లోపలికి వెళ్ళేటువంటి సాధనను తెలియచేస్తాయి. ఓకే రైట్, ఇప్పుడు అర్థమైందా? మిగిలిన ఐదు విషయాలు ఈ అంతర్గతమైనటువంటి ధారణ, ధ్యాన, సమాధి అన్నటువంటిది ఏమిటో తెలియచేయడమే సంయమనం. ఇది సంయమనం అంటే అంతర్గతమైన సాధనను గురించి తెలియచేయడమే సంయమనం. పదం అది టెక్నికల్ వర్డ్, టెక్నికల్ వర్డ్ అది, దానిని సంయమనం అంటారు. ఈ సంయమనం అంటే ఏందో మన అర్థం కాకనే ఆ సంయమనం చిత్త ఏకాగ్రతకు తోడ్పడుతుందా అనేది అర్థం కాదు. అందుకని ఇంత చెప్పాల్సి వచ్చింది.
ఇవి కొంచెం లోతైన విషయం కాబట్టి మీరు జాగ్రత్తగా వినాల్సిందే. అడిగిన ప్రశ్న ఏమి సుబ్బరామయ్య గారు, సీతారామయ్య గారు? ఏ భగవాన్, సంయమనం అంటే ఏమి అని అడిగారు. భగవాన్ చిన్న ఆన్సర్తో చెప్పారు. ఏమని? చిత్త ఏకాగ్రత, చిత్తైకాగ్రత, చిత్త ఏకాగ్రత. ఈ చిత్త ఏకాగ్రత అనేది మానసిక ఏకాగ్రత. మనసు, బుద్ధి, చిత్తం మూడోది. చిత్తము అనేది సరోవరం. ఆ సరోవరములో నుంచి మనసు స్టార్ట్ అవుతుంది. బాగా వినండి. మనసు, బుద్ధి, చిత్త, అహంకారం, అంతః సాధనలు, ఇవి అంతఃకరణములు అంటారు దీన్ని. ఈ నాలుగు అంతఃకరణములలో మూడవది చిత్తం. ఈ చిత్తం ఏకాగ్రము చెందడం. ఈ చిత్త సరోవరములో నుంచి ఆలోచనలు వస్తుంటాయి, వాటినే మనసు అంటాం. కాబట్టి ఈ మానసిక ఏకాగ్రతకే మరో పేరు చిత్త ఏకాగ్రత. రైట్. కాబట్టి సంయమనం అనగా చిత్త ఏకాగ్రతే నాన్న అని భగవాన్ రమణులు సెలవిచ్చారు. ఇది అర్థమైందా? చిత్త ఏకాగ్రత అంటే అర్థమైందా? అనేక వేల ఆలోచనల మీదకు వెళ్తున్నటువంటి మనసును అంతర్గతము చేసి ఒకే ఒక ఆలోచన మీద, స్ఫురణ మీద నిలపడమే చిత్త ఏకాగ్రత. ఇది సాధకుడు సాధించవలసినటువంటి చరమ స్థితికి దగ్గరగా ఉన్నది. దీన్ని దాటితే వచ్చేదే జీవన్ముక్తి. కాబట్టి సాధకుడు మొదట చేయవలసిన పని చిత్త ఏకాగ్రతకు మనం మనసును తీసుకొని వచ్చుట. పరిపరి విధాలుగా వెళుతున్న మనసును ఒక ఏక చిత్తము మీదకి తీసుకుని రావడమే చిత్త ఏకాగ్రత అంటారు. దీనిని పతంజలి యోగ సూత్రాలలో సంయమనం అంటారు. ఆ సంయమనం అనే పదానికి అర్థం ఏమిటని రమణ భగవాన్ అడిగితే చిత్త ఏకాగ్రత అన్నాడు ఆయన. రైట్, ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు మళ్ళీ భక్తుడు అడిగాడు. ఏమని అడిగాడు? ఏ భగవాన్, చిత్తాన్ని హృదయములో ఏకాగ్రం చేస్తే చిత్త సంవిత్ ఫలిస్తుందన్నారు, దాని అర్థమేమి? ఇది ఎంత బాగా అడుగుతున్నారు అంటే ఆల్రెడీ వాళ్ళు ఆధ్యాత్మిక సాధనలో టచ్ ఉన్న వాళ్ళకే ఇవి. ఏ భగవాన్, ఇప్పుడు చిత్త ఏకాగ్రత అర్థమైంది నాకు, ఏనన్నా అర్థమైంది కదా, చిత్త ఏకాగ్రత అంటే అర్థమైంది. అయితే ఈ చిత్త ఏకాగ్రత సాధించిన తరువాత చిత్త సంవిత్ ఫలిస్తుందన్నారే. ఇక్కడ రెండు పదాలు వస్తున్నాయి మనకు, చిత్త ఏకాగ్రత, చిత్త సంవిత్.
వర్డ్స్ మారాయి కానీ అనుభవం ఒకటే. ఏకాగ్రము సాధించిన తరువాత, ఏకస్మరణ లభించిన తరువాత అనుస్మరణలో నీ ఉండిపోతే అప్పుడు నీకు వచ్చేటువంటి ఫలితం పేరే చిత్త సంవిత్. ఆ చిత్త సంవిత్ పేరే ఆత్మజ్ఞానం. ఫైనల్ అదే. ఏనా? బాహ్య ప్రపంచం మీదకి వెళుతున్న అనేక వేల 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 ఆలోచనలను చిత్త ఏకాగ్రతకు తీసుకుని రావాలి. దీని పేరే సంయమనం. చిత్త ఏకాగ్రత లభించిన తరువాత ఆ తరువాత వచ్చే ఫలితం ఏమని ఆ సీతారామయ్య అడిగిన ప్రశ్నకు భగవాన్ చిత్త ఏకాగ్రత తర్వాత వచ్చేటువంటి ఫలితం ఏమో లేదయ్యా, ఆత్మజ్ఞానమే. దానినే చిత్త సంవిత్. చిత్త సంవిత్ అన్న ఆత్మజ్ఞానమన్నా ఒక్కటే, చిత్త ఏకాగ్రత అన్నా సంయమనమన్నా ఒక్కటే. కాబట్టి దిగువ స్టెప్ చిత్త ఏకాగ్రత సంయమనం, తదనంతరం స్టెప్ దాని నుంచి మనకు ప్రమోట్ అయ్యేటువంటి సెక్ స్థాయి స్టేజ్ ఏదంటే చిత్త సంవిత్ లేదా ఆత్మజ్ఞానం. ఓకే, అయితే ఇది లౌకికమైనటువంటి వాళ్ళకి కొంచెం అర్థం అవడం కష్టం. ఎందుకనగా లౌకికమైన ప్రపంచంలో వేలకు వేల ఆలోచనలతో మునిగిపోతూ ఉన్నటువంటి తామసికులకి ఇది అసాధ్యం. మనసును ఏకాగ్రం చెయ్యాలి, సాధన చెయ్యాలి అనుకునే వాళ్ళకు మాత్రం ఈ పాఠం సరిపోతుంది. ఏనా అర్థం కాల? ఒక ఇంజనీరింగ్ చదవాలి లేదా ఒక గొప్ప చదువు పిహెచ్డి చదవాలంటే దానికి సంబంధించింది ఏదో ఒక డిగ్రీ అన్న పాస్ అవ్వాలి, దానికి ఎలిజిబుల్ సాధించిన వాడికే కదా. సార్ నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయినాను పిహెచ్డి చేయాలనంటే అది ఆ రకంగా ఆ రకంగా భగవాన్ చిత్త సంవిత్ అనగా ఏమి మనకు తెలియచేశాడు, అది గుర్తుపెట్టుకో.